అందరికీ స్వాగతం five minute zero to హీరోకి. ఈరోజు ఈరోజు మనం the important concepts or topics to learn in Python programming language వీటి గురించి డిస్కస్ చేద్దాం. ఏ విధంగా పైథాన్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకుంటే మనం మాస్టర్ అవుతాం, అండ్ అదేవిధంగా తక్కువ టైంలో ఏ కాన్సెప్ట్స్ మీద మనం ఎక్కువ ఫోకస్ చేయాల్సి ఉంటుంది అనే విషయాలు మీతో షేర్ చేద్దామని ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. సో పైథాన్ ప్రోగ్రామింగ్ నేర్చుకోవడానికి ఫస్ట్ వే ఏంటంటే మనం పైథాన్ డాట్ ఓఆర్జీ నుంచి ఫ్రీగా పైథాన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. And the same time you can like choose ఒక ఐడిఈ ప్రోగ్రామ్. మనం పైథాన్ ప్రోగ్రామ్ డెవలప్ చేయడానికి ప్రొఫెషనల్ ఐడిఈస్ చాలా ఉన్నాయి మార్కెట్లో. నేనైతే సజెస్ట్ చేసేది PyCharm I D E community center edition. ఫ్రీగా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రొఫెషనల్గా మీరు పైథాన్ ప్రాక్టీస్ చేస్తూ రియల్ టైం ప్రాజెక్ట్స్ మీరు ఈజీగా క్రియేట్ చేయొచ్చు. సో లైక్ అయితే ఈ సెలెక్షన్ ఆఫ్ ఐడిఈలో మీరు ఆల్రెడీ ఏదన్నా ఒక ఐడిఈలో కంఫర్టబుల్గా ఉంటే use with that I D E. Okay, అదేవిధంగా మనకి ఆన్లైన్లో పైథాన్ కంపైలర్స్ రెడీగా ఉన్నాయి. ఈ విధంగా కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు ఆన్లైన్లో డైరెక్ట్గా. So next one, Python first ఏం చేస్తారంటే Data Types. డేటా టైప్స్లో ఎలాంటి Data Types ఉంటాయి, Variables డిక్లరేషన్స్ ఎలా డిక్లేర్ చేయొచ్చు, ఒక సెట్ ఆఫ్ రూల్స్ ఫ్రేమ్ చేసుకుని వేరియబుల్స్ని మనం లైక్ ఏ విధంగా క్రియేట్ చేయొచ్చు. ప్రొఫెషనల్ వేలో నేర్చుకోవడానికి chatgpt ఏఐ సపోర్ట్ కూడా తీసుకోండి. తర్వాత conditional statements, if else statements ఎలా ప్రిపేర్ చేయొచ్చు, operators equal to, not equal to, plus, minus, like arithmetic operators, and అదేవిధంగా లాజికల్ ఆపరేటర్స్. చాలా కండిషన్స్ని ఏ విధంగా కాంబినేషన్స్లో మనం అచీవ్ చేస్తూ వెళ్ళొచ్చు అనేది మనకి లాజికల్ ఆపరేటర్స్ నుంచి నేర్చుకోవచ్చు. So one by one practice చేస్తూ ఉంటే రియల్ టైం ఎగ్జాంపుల్స్ని మీరు చాలా వరకు మాస్టర్ స్కిల్స్ లాగా మీరు నేర్చుకోగలరు. అదేవిధంగా ఒక పర్టిక్యులర్ స్టేట్మెంట్ని కానీ ఒక పర్టిక్యులర్ గ్రూప్ ఆఫ్ డేటాను రీడ్ చేయడానికి లూప్ స్టేట్మెంట్స్ని కంట్రోల్ ఫ్లో స్టేట్మెంట్స్ అంటారు. ఈ లూప్ స్టేట్మెంట్స్ యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఒక సెట్ ఆఫ్ రూల్స్లో మీరు లైక్ how many times ఒక సేమ్ కోడ్ని రిపీట్ చేయొచ్చు, how many times మీరు ఒక కండిషనల్ ఎన్విరాన్మెంట్లో కోడ్ రన్ చేయొచ్చు, ఇలాంటి కాన్సెప్ట్స్ని మీరు ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు. ఓకే, ఇవి బేసిక్స్ అయిన తర్వాత మీరు డేటా స్ట్రక్చర్స్లోకి అడుగుపెట్టి ఇక్కడ లిస్టులు కానీ, పర్టిక్యులర్గా స్లైసెస్ కానీ, ఇండెక్సింగ్ కానీ, ఆ గ్రూప్ ఆఫ్ ఐటమ్స్ టులిప్స్ని కానీ ఏ విధంగా ఈజీగా రాయొచ్చు, హ్యాండిల్ చేయొచ్చు. ఒక స్ట్రక్చర్ ఫామ్ ఆఫ్ డేటాని మూవ్ చేయటం, లైక్ ఒక పర్టికులర్ ఎలిమెంట్ని క్యాచ్ చేయటం, రీడ్ చేయటం, మాడిఫై చేయటం, ఇలాంటి టాస్క్లన్నీ కూడా మీరు ఈ పర్టికులర్ డేటా స్ట్రక్చర్ కాన్సెప్ట్స్లో నేర్చుకోవాలి. వన్స్ ఇది కంప్లీట్ అయిన తర్వాత object oriented programming. So object oriented programming మనకి ఎట్లా అంటే కోడ్ రీయూజింగ్ టెక్నిక్స్ ఇవి. సో క్లాసెస్ క్రియేట్ చేయటం, ఆబ్జెక్ట్ క్రియేట్ చేయటం, అండ్ ఇన్హెరిటెన్స్, పాలిమార్ఫిజం, క్లాసెస్ని ఏ విధంగా యాక్సెస్ చేయొచ్చు, అండ్ అదేవిధంగా అబ్స్ట్రాక్షన్ ఏంటి, ఇవన్నీ కూడా పైథాన్లో చాలా ఈజీగా పాసిబిలిటీస్ ఉన్నాయి. You have to practice like these all are code reusing techniques అనమాట, like object oriented programming principles. Once ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత RESTful A P Is, micro services, Django నుంచి కూడా మనకి ఒక ఫ్రేమ్ వర్క్ ఉంది. క్విక్గా జనరల్గా ఏంటంటే వెబ్ సర్వీసెస్, రెస్ట్ఫుల్ ఏపీఐస్ అంటే మేజర్గా మీరు ఫోర్ మెథడ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. Get, put, post, delete. ఈ నాలుగు మెథడ్స్ మీరు కరెక్ట్గా కాన్సన్ట్రేట్ చేస్తే yes, you will be success by writing like a RESTful web A P I services. అయితే మరి రియల్ టైంలో ఈ ఏపీఐలు కూడా టెస్ట్ చేయాలి కదా. పోస్ట్ మ్యాన్ ఏపీఐ ఇది ఫ్రీగా మీరు డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క వెబ్ సర్వీసెస్ ఏపీఐస్ని మీరు రియల్ టైంలో ట్రై చేయొచ్చు. సో అదేవిధంగా any one of rea like relational database management system, అది పోస్ట్గ్రెస్ కానీ, మైఎస్క్యూఎల్ కానీ, మైక్రోసాఫ్ట్ ఎస్క్యూఎల్ కానీ, which you comfortable, ఒక డేటాబేస్ని తీసుకొని రియల్ టైంలో మీకు ఈ ఆర్డిబిఎంఎస్ కనుక ఇన్స్టలేషన్ లేకపోతే ఎస్క్యూఎల్ లైట్ మీద కూడా మీరు జాంగో ఫ్రేమ్వర్క్ యూస్ చేసి హ్యాపీగా రియల్ టైం ప్రాజెక్ట్ చేయొచ్చు. సో ఈ పర్టిక్యులర్ స్టెప్ బై స్టెప్లో నేను ఏమైతే ఎక్స్ప్లెయిన్ చేశానో ఈ కాన్సెప్ట్స్ కనుక మీరు నేర్చుకుంటూ debugging skills, error handling, try క్యాచ్లో ఏ విధంగా కోడ్ రాయాలి, ఒక రియల్ టైంలో ఎర్రర్ వస్తుంటే ఏ విధంగా సాల్వ్ చేయాలి, అండ్ అదేవిధంగా మన ఫైల్ హ్యాండిలింగ్, ఏమండి ఫైల్ హ్యాండిలింగ్, ఇలా ఆటోమేషన్ ఎలా క్రియేట్ చేయొచ్చు, డేటా సైన్స్ కాన్సెప్ట్స్లో పండాస్ కానీ ఇవన్నీ యాడాన్స్ యాడ్ చేసుకుని ఏ విధంగా మన చార్ట్స్ ప్రిపరేషన్, లైక్ విజువలైజేషన్ అంటారు దాన్ని, ఇలా నేర్చుకుంటూ వెళ్తే ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ పైథాన్లో ఈజీగా మీరు తక్కువ టైంలో మాస్టర్ అవ్వచ్చు. మరి ఏదైనా ఇన్స్టిట్యూట్ అవసరం ఉంటుందా, ఎవరైనా ఫ్యాకల్టీ అవసరం ఉంటారా, ఆన్లైన్లో అవసరం కోర్సెస్ ఉన్నాయా అంటే ప్రజెంట్ ఇండస్ట్రీలో యూట్యూబ్లో నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయి. అదేవిధంగా ఆన్లైన్లో మీరు కోర్సెస్, ఆన్లైన్ కోర్సెస్ ఇవాళ ట్రెండింగ్లో నడుస్తున్నాయి. ఫ్యాకల్టీ లైక్ ఇన్స్ట్రక్టర్ యొక్క రేటింగ్ చెక్ చేసుకుని అప్టైన్ చేసుకోండి. క్విక్గా నేర్చుకోవాలనుకుంటే ఎస్ మీ దగ్గర టైం ఉంది, ఓన్గా సెల్ఫ్ పేస్డ్లో నేర్చుకోవాలనుకుంటే generative ai లాంటి టూల్స్ యూస్ చేసి ప్రాంప్టింగ్ చేసి క్వెరీ అంటే క్వెరీ సబ్మిట్ చేసుకుని ఆన్సర్ తెచ్చుకుని స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో రియల్ టైమ్ ఎగ్జాంపుల్స్ ప్రాక్టీస్ చేయండి. లైక్ ఇది కొంచెం టైం తీసుకుంటే టూ టు త్రీ మంత్స్ అంతే, అంతకన్నా ఎక్కువ తీసుకోదు. మీరు ఎవ్రీ టైం ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. ఎస్ చేస్తే డెఫినెట్గా you will get a skill.
సో స్టెప్ బై స్టెప్లో పైథాన్లో ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ని ఈ విధంగా నేర్చుకుంటూ మీరు ఈజీగా కోడింగ్లో మాస్టర్ అయిపోవచ్చు. ట్రై చేయాలనుకుంటే ఇప్పుడే స్టార్ట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. ధన్యవాదాలు.